కేసులు పెడితే ఎలా ఉంటాయో, కేసులు పెడితే ఎలా ఉండాలో, అవతల వ్యక్తిని ఎలా టార్గెట్ చేయాలో ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు, పరిస్థితులు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవి ప్రతీకార చర్యలు అవునా కాదా అంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఇది ప్రతీకార చర్య కాదా అనేది, ప్రతీకార రాజకీయమా కాదా అనేది. మొన్న పోసాని కృష్ణమురళి విషయంలో చూశారు, ఆయన మొత్తం పాపం రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పేశారు దాదాపుగా. అలాగే ఇప్పుడు జైల్లో ఉన్న వంశీ ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో చూశారు. ఆయనకి బెయిల్ వచ్చేస్తుంది అనుకుంటే ఇంకొక కేసు పీటీ వారెంట్ మీద మళ్ళీ అరెస్ట్, బెయిల్ వచ్చేస్తుంది అనుకుంటే ఇంకోటి. అలాగే త్వరలో వేయబోయే కేసుకు సంబంధించి కూడా ఆయన ముందస్తు బెయిల్ కోసం మళ్ళీ పిటిషన్లు వేసుకుంటున్నారు వాళ్ళ లాయర్లు. కానీ ఆయనకి బెయిల్ వస్తుంది కానీ జైలు నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఆ పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు తాజాగా బోరుగడ్డ అనిల్ పరిస్థితి కూడా అలాగే ఉందా అంటే ఇప్పుడు వాళ్ళందరికీ ఒక రకంగా చుక్కలు చూపించారు, చూశారు వాళ్ళు. ఇప్పుడు తాజాగా బోరుగడ్డ అనిల్ ఆ ప్లేస్కి వచ్చాడా, ఆయన కూడా చుక్కలు చూస్తున్నారా అంటే ఆల్రెడీ మొన్న ఒక కేసులో అరెస్ట్ అయ్యాడు ఆయన, ఒక కేసులో బెయిల్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా సర్వేయర్ని బెదిరించిన ఒక కేసులో మళ్ళీ ఆయనకి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం సర్వేయర్ మల్లికార్జునరావుని బెదిరించిన కేసులో బోరుగడ్డ అనిల్ కుమార్ గుంటూరు న్యాయస్థానం పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. రెండు వేల పదహారు నవంబర్లో కొప్పురావూరు గ్రామంలో శామ్ సింగ్ అనే వ్యక్తి నుంచి మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు కొనుగోలు చేశాడని కొలతలు తీసి సర్టిఫికెట్ ఇవ్వాలని బోరుగడ్డ సర్వేయర్ మల్లికార్జునను సంప్రదించాడు. మీ సేవ ద్వారా దరఖాస్తు చేస్తే కొలతలు కొలిచి ధృవపత్రం ఇస్తామని సర్వేయర్ చెప్పగా దీనికి అంగీకరించిన అనిల్ మండిపడ్డాడు. దూషించి భయాందోళనకు గురి చేశాడు. భూమిని సర్వే చేసి పాస్ పుస్తకం ఇవ్వకపోతే అంతు చూస్తానని హెచ్చరించాడు. దీనిపై పెదకాకాని స్టేషన్లో అప్పట్లో కేసు నమోదు చేసిన పోలీసులు కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అప్పటి నుంచి బోరుగడ్డ విచారణకి హాజరవుతున్నారు. న్యాయస్థానం అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ప్రస్తుతం అనంతపురం జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న అతన్ని ఈ కేసులో అరెస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని పెదకాకాని పోలీసులు గుంటూరు న్యాయస్థానానికి పీటీ వారెంట్ దాఖలు చేయగా న్యాయస్థానం అంగీకరించింది. నేపథ్యంలో పోలీసులు అతన్ని బందోబస్తు మధ్య అనంతపురం నుంచి గుంటూరు అదనపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో హాజరుపరిచారు. ఇన్ఛార్జ్ మెజిస్ట్రేట్ ఎం శోభారాణి అనిల్కు జూన్ మూడు వరకు రిమాండ్ విధించారు. దీంతో అనంతరం అతన్ని రాజమండ్రి కేంద్ర కారాగారానికి తరలించారు. అది మొదలైంది ఇక్కడ కూడా. ఈయనకి కూడా అనంతపురం జైల్లో ఆల్రెడీ రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అతను మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఈ కేసులో రాజమండ్రి తీసుకెళ్లారు. మళ్ళీ ఓకే, ఆ కేసులో బెయిల్ వస్తే మళ్ళీ దీని మీద కూడా బెయిల్కి అప్లై చేసుకోవాలి, పిటిషన్ దాఖలు చేయాలి, మళ్ళీ ఇంకో కేసు వస్తుందేమో. ఇది కూడా రెండు వేల పదహారులో పెట్టిన కేసు అట. ఒక్కొక్క కేసు ఇప్పుడు ఆయన మీద వల్లభనేని వంశీ గారు కూడా అదే పరిస్థితి కదా. అప్పట్లో జరిగిన కేసులు ఒకదాని తర్వాత ఒకటి, ఎస్టీ అట్రాసిటీ కేసు, టీడీపీ కార్యాలయం మీద దాడికి సంబంధించి, అలాగే నకిలీ ఇళ్ల పట్టాలు కానీ, ఇలా ఒకటని కాదు one by one one by one case పెడతారు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్కి కూడా స్టార్ట్ అయింది. పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి.